అందరికీ నమస్కారం. నా పేరు మూడు బాలాజీ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో Khammam, Nalgonda, Warangal పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఈరోజుతో ముగుస్తూ ఉన్నది. వాస్తవానికి ఈరోజు నేను నామినేషన్ వేసే ప్రక్రియలో భాగంగా అన్నీ సమకూర్చుకొని రెడీగా ఉన్నాను. కానీ నిన్న మా గురువర్యులు Ashok sir nomination వేయడం జరిగింది. అతను నామినేషన్ వేయడం వల్ల నాలాంటి వాళ్లకు, అదేవిధంగా నిరుద్యోగులకు, ఎమ్మెల్సీ పట్టభద్రులకు, అదేవిధంగా ప్రస్తుతం తెలంగాణలో ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగ యువత యువకులకు అందరికీ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఆనాడు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ప్రజెంట్ కాంగ్రెస్ పాలిత తెలంగాణ రాష్ట్రం కావచ్చు, రెండు రాష్ట్రాలు మన నిరుద్యోగులను ఇబ్బంది పెట్టసాగాయి. ఈ క్రమంలోనే మన Ashok sir GO number 46ఏ కాకుండా అనేక సమస్యల మీద పోరాడుతూ, ముఖ్యంగా జీవో నెంబర్ 46ని తన భుజస్కంధాల పైన తీసుకొని మా నిరుద్యోగుల సమస్యలను తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గడప గడపకు జరిపేలా కంకణం కట్టుకుని ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. అలాంటి వ్యక్తికి మనం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపిస్తే, శాసన మండలికి పంపిస్తే ప్రతి తెలంగాణలో ఉండే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఒక ఊసరవెల్లికి టికెట్ ఇచ్చింది. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ఊడిగం చేసే వ్యక్తి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్. ఈయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈయన పేరు తెలియని వాడు అంటూ లేడు. ఇతని వల్ల అనేక మంది నిరుద్యోగులు ఇప్పటికీ బాధపడతా ఉన్నారు. ఈ జీవో నెంబర్ 46 విషయంలో చిన్న వర్డ్ కూడా బయట మాట్లాడని వ్యక్తి తీన్మార్ మల్లన్న. అంటే గ్రామీణ ప్రాంత ప్రతిభావంతులైన నిరుద్యోగులతో కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదు. అదేవిధంగా జీవో నెంబర్ 46 బాధితులను ముందుకు తీసుకొచ్చి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఆ జీవో నెంబర్ బాధిత పోలీస్ అభ్యర్థుల విషయంలో చాలా చులకన భావంతో ఉంది. అదేవిధంగా ఈరోజు నేను చెప్పబోయేది ఒకటే, అలాంటి ఊసరవెల్లికి టికెట్ ఇచ్చి శాసన మండలికి పంపించాలి అనే ఆలోచనలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి అంటే మన అశోక్ సార్ని గెలిపించాలి. అశోక్ సార్ని గెలిపిస్తే నిరుద్యోగులు ఉద్యోగుల్లా మారుతారు. అంతేకాకుండా ఈ తీన్మార్ మల్లన్న ఓటు వేసి గెలిపిస్తే ప్రస్తుతం ఉన్న నిరుద్యోగులు శాశ్వత నిరుద్యోగులుగా మారే అవకాశం ఉన్నది మిత్రులారా. అందుకోసమే నేను చెప్తా ఉన్నాను, నేను ఈరోజు నామినేషన్ వేద్దామనే ఆలోచనలో ఉన్న వ్యక్తిని అశోక్ సార్ నామినేషన్ వేశాడు అని తెలిసిన వెంటనే నా నామినేషన్ ప్రక్రియను నేను ఆపుకోవాల్సి వచ్చింది. అదే కాకుండా నేను చెప్పేది ఒకటే, తెలంగాణలో ఉండే పట్టభద్రులకు అదేవిధంగా నిరుద్యోగులకు ఒకటే చెప్తా ఉన్నా, మనల్ని చూపించి గద్దెక్కిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ఊసరవెల్లి టికెట్ ఇచ్చి శాసన మండలికి పంపించాలని దృక్కోణంలో ఉన్నది. కాబట్టి దయచేసి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, ఓట్ని ఓటుగానే వెయ్యండి, నోటు తీసుకొని వెయ్యకండి. ఎందుకు అంటే ఈరోజు నువ్వు తీసుకునే నోటు నీ ఓటుకి ఖర్చు పెడతావు కావచ్చు, కానీ రేపటి రోజున 6 సంవత్సరాలు ఈ శాసన మండలిలో కూర్చోవాల్సిన ఎమ్మెల్సీ పదవిలో ఉండే వ్యక్తి ఈరోజు ఎంతైతే డబ్బు ఇస్తాడో రేపు దానికి మించి డబ్బు తీసుకుంటాడు, కానీ మన సమస్యలను అయితే పరిష్కారం చేయడు. సో నేనేమంటున్నానంటే అశోక్ సార్ని గెలిపించుకుందాం. అశోక్ సార్ని గెలిపించుకొని భారీ మెజారిటీతో మనం శాసన మండలికి పంపిస్తాం. అందువల్లనే నేను ఈరోజు వేయాల్సిన నామినేషన్ కూడా వేయలేకపోయాను. నా పూర్తి సపోర్టు పూర్తి స్థాయిలో అశోక్ సార్కి ఇస్తానని చెప్పేసి మాటిస్తా ఉన్నాను. No vote Teenmar Mallanna, vote for Ashok sir. Jai Hind.